భారత్ను దెబ్బకొడతానన్న ట్రంప్ ఇరవై ఐదు పర్సెంట్ టారిఫ్తో హడలెత్తించిన ట్రంప్ మరొక ముందే మరలా పది శాతం మళ్లీ విధించబోతున్నట్టు ప్రకటించిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్. భారత్ రష్యాతో చేస్తున్న లావాదేవీలపై కుళ్ళుకుంటున్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కుళ్ళు ఈర్ష్యతో ఏం చెప్తున్నాడో కూడా అర్థం కావటం లేదని తెలుస్తుంది. భారత్ ఎవరితో లావాదేవీలు చేసుకుంటే అతనికెందుకు? ట్రంప్ కడుపులో మండుతున్న మంట. ట్రంప్ బెదిరింపులకు లొంగని భారత ప్రధాని నరేంద్ర మోడీజీ. ఇక పాకిస్తాన్పై పట్టు బిగించబోతున్న భారత ప్రధాని నరేంద్ర మోడీ.
ఇప్పటి.
భారత్ రష్యాతో ఆయుధాలు మరియు చమురు దిగుమతి చేసుకుంటుంది. అలా లావాదేవీలు జరుగుతున్న వైనం చూసి కుళ్ళుకుంటున్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. పిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి.